యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనం చదవండి.
సీమోను పేతురునొద్ద కత్తియుండినందున అతడు దాన్ని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను.
చూడండి, సీమోను పేతురు చాలా కోపం, చాలా కోపం. కోపంతో ఏం చేశాడు అంటే, సీమోను దగ్గర కత్తి ఉంది, ఆ కత్తి తీసుకొని ఆ కత్తి తీసుకొని ప్రధాన యాజకుని చెయ్యి ఆ చెవిని తెగ నరికాడు. అంటే ఒకడు వేద్దాం అనుకున్నాడు అనమాట. ఎందుకంటే సీమోనుకు చాలా కోపం ఎక్కువ. కాబట్టి ఇక్కడ చూస్తే సీమోను పేతురు యొక్క కోపం ఎలాంటిదంటే, ఒక ఒక కత్తి పెట్టి ఒకటి వేశాడు, ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని చెవి తెగ నరికెను కోపంతో పేతురు. పదకొండవ వచనం చదవండి.
ఆ దాసుని పేరు మల్కు. యేసు కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను.
కాబట్టి యేసుప్రభు అంటున్నాడు ఏమని? యేసు కత్తి ఒరలో ఉంచుము, కత్తి ఒరలో ఉంచుము, కత్తి బయట తీబాకు పేతురు, కత్తి వాడబాకు వాడబాకు, ఎందుకంటే ఇది దేవుని పని. కాబట్టి దేవుని పనిలో కత్తి డాలుతో లేదా కత్తితో చేసే పని ఇది కాదు పేతురు, ఇది కత్తితో చేసే పని కాదు, నీ కత్తిని ఒరలోనే ఉంచుము. ఎందుకంటే సోదరుడ సహోదరి, పేతురు ఉద్రేకముతో కోపముతో కత్తి తీసుకొని ఆ విధంగా నరి నరికాడు. దేవుని బిడ్డ, కోపము దేవుని చిత్తాన్ని లేదా దేవుడు ఏర్పరిచిన మనకు అప్పగించిన పని నెరవేర్చకుండా చేయడానికి మన కోపమే కారణము. కాబట్టి ఇక్కడ చూస్తే పేతురు కోపము అడ్డము వచ్చేసింది. యేసుప్రభు అంటున్నాడు, పేతురు ఆ కత్తి దీబాకు, ఇక్కడ దేవుని పనిలో దేవుని పిలుపులో కత్తితో పని లేదు, నీ కత్తి నీ ఒరలో ఉంచు. కత్తితో అది బయట పని, ఇక్కడ పని కాదు. ఇది దేవుని రాజ్యం పని, కత్తితో పని కాదు. కాబట్టి దేవుని బిడ్డ, మన పిలుపు మన ఉద్దేశం నెరవేర్చకపోవడానికి కారణం ఏమిటంటే చాలాసార్లు మన కోపమే కారణము. మన కోపాన్ని బట్టి మనం దేవుని చిత్తం నుండి పక్కకు వచ్చేస్తాం, పిలుపు నుండి పక్కకు వచ్చేస్తాం.